Medak జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని కొర్విపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేశారు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందని, గ్రామాల్లో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామని, నేడు ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేసినట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు ఇండ్లు నిర్మించలేని ప్రభుత్వమని ఆయన ఆరోపించారు. పేదవారికి ఇందిరమ్మ ఇళ్లతో పాటు సన్నబియ్యం అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాన సత్యనారాయణ, మాజీ ఎంపీ అరుణ ప్రభాకర్, నాయకులు అవుల గోపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ రాజురెడ్డి యాదవరావు, ముత్తిగల రామచంద్రం, హలావత్ మోహన్ నాయక్, ఉదయ్ కుమార్, సందిగారి కృష్ణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్.
అన్న ఒక్కసారి చూడండి అన్న.
అవి తీసి రాజన్న ఒక్కసారి.
జరుగుండ్రి.
Indiramma committee member sir.
దూరం పెట్టు, దూరం పెట్టు అవి.
నేను రావాలా?
ఇట్లా పోతావా?
ఇంకట.
ఇట్లా రా, ఇట్లా.
కొర్విపల్లి గ్రామం శంకరంపేట మండల్లో ఇందిరమ్మ ఇల్లులని ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి మీ అందరికి తెలిసిన విషయమే, గత 10 ఏళ్లలో కనీసం ఒక్క ఇల్లు కూడా ఇయ్యని చరిత్ర గత ప్రభుత్వంది, గత పాలకులది అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఉట్టి ఇందిరమ్మ ఇల్లులే కాకుండా సన్నబియ్యం కానివచ్చు, లేకపోతే రైతు రుణమాఫీ కానివచ్చు, లేకపోతే వెంకటన్న రైతు బంధు కాని, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి శంకరంపేట మండలిని కానివ్వండి, మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కానివ్వండి, అన్నిటినీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.